RSS ని విమర్శిస్తున్న వాళ్ళు ఒక్కటే విషయం గురించి సూటిగా అడుగుతా చెప్పండి. దేశ విభజన జరిగిన ఆ భయంకర సమయంలో తూర్పు పశ్చిమ పాకిస్తాన్లో హిందువులు పెద్ద ఎత్తున హృదయ విదారకమైన అత్యాచారాలకు, హింసకు, హత్యలకు గురైనప్పుడు ఎవరు వాళ్ళను పట్టించుకొని కాపాడారు? RSS. తెలుసా మీకు ఆ విషయం? అంతేకాదు, ఆ కాలంలో RSS చేసిన సహకారం, త్యాగాల గురించి ఎంతో మంది సహృదయులు మాట్లాడుకున్నారు. భారతరత్న డాక్టర్ భగవాన్ దాస్ గారు అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ తేదీన ఏమని రాశారంటే, సాయుధ దళాలతో దాడులు చేసి భారత ప్రభుత్వ మంత్రులు, అధికారులను హత్యలు చేసి ఎర్రకోట మీద పాకిస్తాన్ జెండా ఎగిరేసి భారత్లో లీగ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ముస్లిం లీగ్ కుట్ర గురించి RSS కార్యకర్తలు చాలా ముందుగానే జవహర్లాల్ నెహ్రూకు, సర్దార్ పటేల్కి తెలియపరిచారని నాకు ఖచ్చితంగా తెలుసు. నిజాయితీ గల దేశభక్తులైన RSS యువకులు నెహ్రూ, పటేళ్లకు ముందుగానే ఆ సంగతి తెలియజేయకపోతే ఈ రోజు దేశమంతా పాకిస్తాన్ అయి ఉండేది. లక్షలాది హిందువులు హత్య చేయబడేవారు, లేక బలవంతపు మత మార్పిడి చేయబడేవారు. భారతదేశం మరొకసారి బానిస దేశమై ఉండేది. ఇది దేన్ని సూచిస్తుంది? RSS లాంటి స్వయం సేవకులను అణిచివేసే బదులు లక్షలాది మంది RSS దేశభక్తులను వారి శక్తి సామర్థ్యాలు గుర్తించి వాటిని ప్రభుత్వాలు సద్వినియోగపరచుకుంటే నిజంగా ఈ దేశం బాగుపడుతుంది. కాబట్టి బలవంతంగా బురద పూసే బదులు బురద అంటుకున్న మీరు కడుక్కోవడానికి స్నేహపూర్వకంగా అడుగులు ముందుకు వేస్తే బాగుంటుంది. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా ఒక రాజకీయ నాయకుడు, రాజకీయ పార్టీలు ప్రవర్తించడం చాలా సిగ్గుచేటుగా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.